Welcome to our channel Lapanthula Ramamurthy. World teachers are born, not made. ప్రపంచ గురువులు జ్ఞానులు, సిద్ధులు, సాధకులు ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారు. జన్మించిన తర్వాత తయారవ్వటం అనేటువంటి జరగదు. సద్గురు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాన ప్రసూనాలు అనే గారి గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. జ్ఞానంతో ఉండు అంటారు గురువు గారు. జ్ఞానిగా ప్రవర్తించు, అజ్ఞానిగా ప్రవర్తించొద్దు. దైవానుగ్రహం ఒక జీవనది, సదా ప్రవహిస్తూ ఉంటుంది. అది పాత్రను బట్టి నీరు తెచ్చుకున్నట్టు నీ ఆర్తిని బట్టి అనుగ్రహం అనేటువంటిది ఉంటుంది. దైవాన్ని గురించి చాలా తెలుసుకున్నారు, కానీ ఇంక తెలుసుకోవాల్సింది తనను గురించి తానే తెలుసుకోవాలి. తనను గురించి తాను ఎప్పుడైతే తెలుసుకుంటాడో అప్పుడు అన్నీ తెలిసినట్లే అవుతుంది. అది చాలా కష్టం. ఇతరుల గురించి తెలుసుకోవటం సులభం, తనను గురించి తాను తెలుసుకోవడం అనేటువంటిది చాలా కష్టం అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఎచ్చట గలవని నిన్ను చూచిన అచ్చటే ఉందువు అనిలేశ్వరా అని అంటారు సద్గురు. చూడగా చూడగా నీవేదైతే చూడాలి అనుకుంటున్నావో అదే నీవుగా మారుకుంటుంది. బలహీనుడవైతే భగవంతునిలో నేనున్నాను అని అనుకో. అదే బలవంతుడవైనట్లయితే నాతో సహా సర్వము నాలో ఉన్నది అని అనుకో చాలు అని అంటారు గురువుగారు. ద్వైతం అంటాం. ద్వైతం అంటే రెండుగా వేరుగా ఉన్నటువంటిది అని కానే కాదు, ఒకటి అనటం కూడా ద్వైతమే అంటారు గురువుగారు. అసలు ఊరకు ఉండటమే అద్వైతం, దానికంటే మించిందే లేదు. సుమ్మాయిరో అంటే నోరు మూసుకో అని. అరుణాచల మహర్షి, రమణ మహర్షి ఆయన ఏది అడిగినా కానీ చెప్పేది అదే అన్నమాట. మౌనంగా ఉండు, నోరు మూసుకో అంటాడు. సుమ్మాయిరో అదే మహామంత్రం అనుకున్నారు విదేశీయులు. ఈరోజు కూడా అరుణాచలంలో ఉండే ఆ రమణ మహర్షి తపస్సు చేసినటువంటి ఆశ్రమం రమణాశ్రమం పెద్ద ఇంద్రభవనం అయింది ఈరోజు. ఆ రోజు పెద్ద కొండ గుహ అది ఆయన తపస్సు చేసేటప్పుడు.
అక్కడ విదేశీయులు నివాసం ఉంటూ ఉన్నారు, ధ్యానం చేసుకుంటూ, యోగా చేసుకుంటూ. అంటే మన దేశ సంస్కృతి సాంప్రదాయాలని విదేశీయులు కాపాడుతున్నారు, విదేశీయుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలని మన వాళ్ళు కాపాడుతున్నారు. అదే గురువు గారు అనేది అనమాట. చివరికి విదేశీ కుక్కలు కూడా మన స్వదేశీయుల యొక్క బెడ్రూమ్లలో నాట్యం ఆడుతున్నాయి. కానీ స్వదేశీ గోవు అనేటువంటిది ఆహారం లేక గోవు ఆహారం లేక రోడ్డున పడింది అంటారు గురువు గారు. తాను కానిది కాని దానిని తాను అనుకుంటున్నాడు. కాబట్టే నేనెవడిని అనే ప్రశ్న పుట్టింది. తనువుకు వెలుపల ఉండేవాడు జ్ఞాని, తనువుకు లోపల ఉండేవాడు అజ్ఞాని. తాను జ్ఞాన లేకపోతే అజ్ఞాన నిర్ధారించుకోవటానికి పరమ ప్రమాణమే ది అని అంటాడు గురువుగారు. పది మంది మాట్లాడుతున్నా కానీ అందరి నోటి నుండి ఒక్కడే మాట్లాడుతున్నాడు అనేటువంటిది అర్థమైతే చాలు, అసలు తత్వం నీకు అర్థమైనట్లే. There is no use knowing all except the self. In the self is known, all others become known. కాబట్టి నిన్ను నీవు తెలుసుకోవటంలోనే ఉంది అంతా కూడా. నిన్ను నీవు తెలుసుకున్నట్లయితే తత్వం మొత్తం కూడా నీకు బోధపడినట్లే అని అంటారు గురువుగారు. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలని మన పరిభాషలో, మనం మాట్లాడుకునేటువంటి వాడుక భాషలో చిన్న చిన్న ఉదాహరణలతో వివరిస్తూ ఉన్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, అలాగే బాపట్ల దగ్గర ఉన్నటువంటి అందరి ఇల్లు ఉంది, అందరి ఇల్లు, ప్రపంచం మొత్తానికి ఇల్లు, అందరమ్మ అందరి ఇల్లు, mother of all her house is all, Jillellamudi, Jillellamudi. అక్కడ వెళ్ళి భోజ తృప్తిగా భోజనం చేసిరండి చాలు. మీకున్నటువంటి మానసిక శారీరక ఇబ్బందులు అన్నీ కూడా పపటా పంచలవుతాయి. Please subscribe our channel Ullapantula Ramamurthy. నమస్తే.